ఫస్ట్ ఫ్లోర్లో one bhk ఉంది రెంట్కి. ఒక చిన్న ఫ్యామిలీ ఉండడానికైతే ఓకే. హాల్, కిచెన్, బెడ్రూమ్, బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. మీకు రెంట్కి కావాలంటే ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. హాల్లో షెల్ఫ్స్, అర్మార్లు ఇవన్నీ ఉన్నాయి. ఫార్టీ ఫైవ్ ఇంచ్ టీవీ పట్టుద్ది. చిన్నగా ఉన్న రూమ్స్ బాగున్నాయి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ అయిందట. ఓనర్ నెంబర్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది. కొంతమంది అడుగుతున్నారు రెంట్కి కావాలి, one bhk, single room. ఈ వీడియో మీరు చూసేప్పటికీ రెంట్కి ఎవరు రాకుండా ఉంటే ఓకే. వీడియో కింద డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేసి మాట్లాడచ్చు. ఆల్రెడీ రెంట్కి ఎవరైనా వచ్చేసి ఉంటే ఓనర్ నెంబర్ తీసేస్తాను, ఓనర్కి ఇబ్బంది కాకూడదు. రూమ్స్ చాలా నీట్గా ఉన్నాయి. ఈ one bhk kompally ఏరియాలో ఉంది, తెలంగాణ, హైదరాబాద్. రెంట్ వాళ్ళు చెప్పడం ఏడు వేలు, మీరు మాట్లాడితే ఇంకా తగ్గుతారు. ఇలాంటి వీడియోస్ మీరు ఇంకా చూడాలంటే BusinessmanNani YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.